నమస్తే అండి, నేను కళ్ళి శ్రీనివాస్. ఈరోజు పొలంలో మనము జీవన ఎరువులు, బయో ఫర్టిలైజర్స్, వీటిని ఏ విధంగా మల్టిప్లై చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ టొమాటో క్రాప్, ఇది ఒక టూ అండ్ హాఫ్ ఏకర్స్. ఇక్కడ ఎర్రచందనం ప్లాంటేషన్ చేసాము. కొన్ని కొబ్బరి మొక్కలు ఉన్నాయి దారి దారి పొడవునా. సో దీంట్లో అంతర పంటగా టొమాటో పెడుతున్నాము. త్రీ ఎకర్స్ ఉంటుంది ఇది. ఈ విధంగా మదర్ కల్చర్ తీసుకొచ్చాము. ఇది nitrogen drum, two fifty litres drums, nitrogen, phosphorus, తర్వాత పొటాష్, మేజర్ న్యూట్రియంట్స్. ఇది secondary nutrients, calcium, magnesium, sulphur. తర్వాత seven micro nutrients, zinc, cough copper, ferrous, manganese, molybdenum, boron, calcium. So ఆ మూడు డ్రమ్ముల్లో మెయిన్ న్యూట్రియంట్స్ ఇది, సెకండరీ న్యూట్రియంట్స్ న్యూట్రియంట్ ఇది, మైక్రో న్యూట్రియంట్స్. సో ఇక్కడ న్యూట్రియంట్స్ అయిపోయాయి. ఇవన్నీ కల్ బ్యాక్టీరియాస్ ఇవన్నీ. అది నైట్రోజన్ బ్యాక్టీరియా, నైట్రోజన్, ఇది ఫాస్ఫరస్, పొటాష్. ఒక లీటర్ని టూ ఫిఫ్టీ లీటర్స్లో కలిపాము. ఏం ఏమేమి వేసామనేది అన్నీ చెప్తాను. సల్ఫర్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ మూడు ఉంటాయి. సెవెన్ మైక్రో న్యూట్రియంట్స్. తర్వాత ఇది ట్రైకోడెర్మా, ఈ ట్రైకోడెర్మా మదర్ కల్చర్. తర్వాత సూడోమోనాస్. ట్రైకోడెర్మా ఫంగల్ డిసీజెస్ అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. సూడోమోనాస్ బ్యాక్టీరియల్ డిసీజెస్ని. ఇది సూడోమోనాస్ మదర్ కల్చర్. తర్వాత బ్యాసిల్లస్, ఇది ప్రోబయోటిక్, ఇమ్యూనిటీ ఇస్తుంది మొక్కకి. ఏ ఏ ఏ ఏ పంటలకైనా సరే, క్రాప్ ఏదైనా సరే, నేను టొమాటో పెడుతున్నా, మీ ఏ ఏ ఏ క్రాప్ అయినా సరే, ఏ- ఆ ఎన్ని ఏ పళ్ళ తోటలు కానీ, ఎటువంటి కూరగాయలు, ఎటువంటి పల్సెస్, సీరియల్స్, దేనికైనా యూజ్ చేయొచ్చు అనమాట ఇదే విధంగా. ఇది బ్యాసిల్లస్, బ్యాసిల్లస్ ప్రోబయోటిక్. ఇది మెటారైజం అని, మెటారైజం ఇది మదర్ కల్చర్. ఇది ఇది ఆ, అన్ని రకాల పురుగుల్ని ప్రివెన్షన్, ప్రివెంటివ్, ముందు జాగ్రత్తగా కాపాడుతుంది అనమాట. పురుగుల నుంచి రక్షణ, ఇది కవచం అన్నమాట. సో ఒక్కొక్క మొత్తం ఇక్కడ తొమ్మిది డ్రమ్ములు పెట్టాము. ఈ తొమ్మిది డ్రమ్ముల్లో తొమ్మిది మదర్ కల్చర్స్ వేసాము. తర్వాత ఇది వచ్చేసి హ్యూమిక్ యాసిడ్.
హ్యూమిక్ యాసిడ్, తర్వాత ఇది జాగరి. హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్, ఒక్కొక్క డ్రమ్ములో హండ్రెడ్ ఎంఎల్ వేసాము. నైన్ నైన్ డ్రమ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఒక్కొక్క డ్రమ్ములో హండ్రెడ్ ఎంఎల్ వాడాము. తర్వాత జాగరి బెల్లం, నల్ల బెల్లం, దీంట్లో కెమికల్స్ ఏమి లేనటువంటి బెల్లం ఇది. అంటే యూరియా ఇట్లాంటివి వేసి చేస్తారు కదా, అట్లాంటివి లేకుండా బెల్లం అన్నమాట. బెల్లము ఒక్కొక్క డ్రమ్ములో టూ కేజీస్ వేసాం, టూ ఫిఫ్టీ లీటర్స్కి. ఎక్కువ వేసినా మళ్ళీ కంటామినేషన్ వస్తుంది. తర్వాత ఇది సోడియం బైకార్బోనేట్, అంటే వంట సోడా అంటాం కదా మనము, ఇడ్లీ దోశల్లో పులవడానికి యూజ్ చేస్తాం. ఇది చాలా మంచి ఇది హ్యూమన్ బాడీ, మన మనుషుల్లో కూడా కిడ్నీలకి ప్రాబ్లం ఉంటే కిడ్నీలు డయాలసిస్ వీళ్ళకి ఒక two hundred two hundred M L ఒక గ్లాసులో నీళ్ళల్లో జస్ట్ ఒక వన్ గ్రామ్ కలుపుకొని తాగితే డయా కిడ్నీల ప్రాబ్లం ఇవన్నీ సాల్వ్ అవుతాయి అన్నమాట. సైంటిఫికల్లీ ప్రూవ్ అయింది అది. సో ఇది ఏమ ఏం చేస్తుందంటే ఈ వాటర్ని ప్యూరిఫై చేస్తుంది సోడియం బై బైకార్బోనేట్. జస్ట్ ఈ టూ ఫిఫ్ టూ ఫిఫ్టీ డ్రమ్కి ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసామన్నమాట. ఈ ఈ ప్యాకెట్ వన్ కిలో ప్యాకెట్, ఇది వన్ కిలో ప్యాకెట్లో ఇవి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్లో ఒక పది ఉంటాయి. ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి వేసాము, ఇది మిగిలింది ఒకటి ఇంకా. ఓకే, ఇది తర్వాత బయోడైనమిక్ ప్రిపరేషన్స్, సిసిపి అని ఇది ఒక బయోడైనమిక్ ప్రిపరేషన్. దీంట్లో మళ్ళీ కౌ డంగ్, తర్వాత కౌ హార్న్స్లో ఇన్సర్ట్ చేసింది, తర్వాత basic preparations five nought two to five nought seven biodynamic basic preparations ఇవన్నీ ఇన్సర్ట్ చేసి తయారు చేసింది అనమాట. ఇది నైన్ మంత్స్ డికంపోజ్ అయిన ప్రోడక్ట్ అనమాట. ఇది ఒక్కో డ్రమ్ములో రెండు రెండు కిలోలు వేసాం, మొత్తం పద్దెనిమిది కిలోలు ఒక్కో డ్రమ్ములో. సో లిక్విడ్ మెన్యూర్స్ అనమాట ఇది. తర్వాత మళ్ళీ ఇది potassium humate, hundred percent water soluble potassium humate, hundred percent soluble. ఇది ఒక్కొక్క డ్రమ్ములో ఒక కిలో వేసాము. ఇదేంటంటే ఆ లివింగ్ ఆర్గానిజంకి ఫుడ్ అనమాట. ఒక్కొక్క డ్రమ్ములో ఒక్కొక్క కిలో. సో ఈ మదర్ కల్చర్స్తో పాటు ఇన్ని వాడుకోవడం వల్ల మనకి ఇప్పుడు బయట నుంచి ఎటువంటి రసాయనిక మందులు ఎటువంటి కొనాల్సిన పని లేదు. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను నా సాయిల్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను, సాయిల్ కండిషనర్ ఇవన్నీ ఎట్లా ఎట్లా అప్లై చేశాను, న్యూ సాయిల్ పిహెచ్ న్యూట్రల్ ఎట్లా చేశాను నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందు వీడియోస్ చూడొచ్చు. సో ఈ విధంగా చేసుకోండి. ఎవరికైనా కావాలంటే ఈ మదర్ కల్చర్స్ మొత్తం అన్ని nitrogen phos nitrogen phosphorus, potash, sulphur, zinc, తర్వాత డిసీజెస్కి, ఫంగల్ డిసీజెస్కి ట్రైకోడెర్మా, సూడోమోనాస్ బ్యాక్టీరియల్ డిసీజెస్కి, తర్వాత బ్యాసిల్లస్ ప్రోబయోటిక్, మెటరైజం, ఇవన్నీ మొత్తం అన్నీ ఒక టెన్ ప్రోడక్ట్స్ ఉంటాయి. Ten products mother cultures pack కావాలంటే సప్లై చేస్తాను. నాకు వాట్సాప్ చేయండి. ఫోన్లు చేసి చాలామంది గంటలు గంటలు మాట్లాడుతుంటారు. మా మాట్లాడ మాట్లాడకుండా నా అవసరం అనుకున్న నమ్మకం ఉన్నోళ్ళు నాకు ఫోన్ చేయండి. వాట్సాప్లో రిక్వైర్మెంట్ పెట్టండి, నేను చెప్తాను. ఇప్పుడు ఇది ఇది ఈ విధంగా తయారు చేసుకున్నాం కదా. ఇవన్నీ ఒక్కొక్కటి మీరు టూ హండ్రెడ్ లీటర్స్ అయినా తీసుకోవచ్చు, టూ ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు టూ ఫిఫ్టీ లీటర్స్ ఇది ఎగ్జాంపుల్, ఇది ట్రైకోడెర్మా ఉంది. ఈ ట్రైకోడెర్మా ఇది వన్ లీటర్ మదర్ కల్చర్. ఈ వన్ లీటర్ ఇప్పుడు నాకు ఒక four days four to five డేస్కి ఇది మొత్తం టూ ఫిఫ్టీ లీటర్స్ ట్రైకోడెర్మా అయిపోతుంది అనమాట. ఇంకా నేను ఈ పంటకి బయట నుంచి ఏమి కొనాల్సిన పని లేదు. ఇంకా ఇవి ఎంత మొత్తం అన్ని మదర్ కల్చర్స్ అన్నీ కలిపి ఒక